Welcome to the UDDARAJU WORLD. ఇవాళ మా ఎంఎస్ఆర్ ఎంటర్ప్రైజ్ నుంచి మీకు చూపించబోయే ప్రోడక్ట్ వచ్చేసి ఫేషియల్ గన్ అండి. ఇది మనం GYM చేసిన తర్వాత కానీ, లేదంటే మనం ఇంట్లో ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కానీ, దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. బ్లడ్ సర్క్యులేషన్ కూడా యూజ్ అవుతుంది ఇది. సో దీని వర్కింగ్ ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు మనం. సో ఇలా ఉంటుందండి గన్ ఇది. సో దీనికి ఇన్ని టైప్స్ ఆఫ్ క్లిప్స్ ఇస్తాడు. చూసారు కదా, అడ్జస్ట్మెంట్స్ రౌండ్ ఒకటి మన ఇష్టం, మనకి ఏది మనకి కరెక్ట్గా ఉంటుందో, మనకి ఏది ఫ్రీగా ఉంటుందో మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇదేనండి, ఇది హెవీ మసాజర్ అండి. ఇది దీనికి స్పీడ్ కంట్రోలింగ్ అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. దీనికి మనం ఎంత కావాలంటే అంత దీన్ని స్పీడ్ చేసుకోవచ్చు. సో ఇలాగ మనకు వర్కౌట్స్ అయిపోయిన తర్వాత మనకి ఎక్కడైతే బ్లడ్ బాడీ క్రాంప్స్ వస్తున్నాయో, ఎక్కడంటే మన బ్లడ్ సర్క్యులేషన్ మనకి యూజ్ అవుతుందో అక్కడ మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇంతే ఈజీ ఇది. ఇలాగ ఈ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ఐటమ్ మీకు కావాలంటే ఈ వీడియోలో మా నెంబర్ వస్తుంది. మీకు కావాలంటే మా ఎంఎస్ఆర్ ఎంటర్ప్రైజ్ నుంచి మీకు ఇది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ ఉంది. సో మీకు ఏమైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు.